పెద్ద ఆర్థిక వ్యవస్థగా మార్చడానికి ఇప్పుడు అంటే మనము ఎదుగుతూ ఉన్నాము. ఇటువంటి టైంలో ఈ అమెరికా విధిస్తున్నటువంటి ఈ టారిఫ్స్ ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ఇవి మనల్ని కొంత ఒత్తిడికి లోను చేసి మనల్ని ఒక అడుగు వెనక్కి లాగేటువంటి ప్రయత్నంలో ఏమైనా సక్సెస్ అవుతాయంటారా అవి?
ఖచ్చితంగా ఇవి స్పీడ్ బ్రేకర్ లాంటివి. మనకు ఒక రకంగా చెప్పాలంటే ఒకటి రెండు ఆర్థిక వ్యవస్థలకైతే మనం ఎగవాకలేం. నేను ఇంకో రెండు వేల నలభై ఏడు కూడా మనం చేరలేము. మూడో ఆర్థిక వ్యవస్థకు చేరడానికి మాత్రం అతి త్వరలో, నా ఉద్దేశం అంటే ఇరవైలో చేరతామని నేను అంటున్నాను. ముప్పై దాకా అవసరం లేదు, ఇరవై ఇరవై తొమ్మిదిలో కూడా చేరతాం అంటున్నాను. దానికి కారణం ఏంటంటే మీరు అన్నది ఆ హడ్డిల్ సృష్టిస్తున్నారు. హడ్డిల్ అంటే ఏమిటి? స్పీడ్ బ్రేకర్ లాంటిది. స్పీడ్ బ్రేకర్కి వచ్చినప్పుడు స్పీడ్ తక్కువ అవుతుంది, మళ్ళీ మనం స్పీడ్ బ్రేకర్ దాటగానే మన స్పీడ్ వెళ్ళిపోతాం కదా, ఇది అంతే. కాకపోతే అమెరికా లాంటి దేశాలు లేకుంటే మన శత్రు దేశాలు, ఇప్పుడు పాకిస్తాన్తో యుద్ధం వచ్చింది, అదొక స్పీడ్ బ్రేకర్ అంటున్నాను. మనం నిజంగా చెప్పాలంటే మనం ఉరుకుతున్న వాళ్ళ కాళ్ళల్లో కట్టబెట్టినట్టు. కనుక ఇట్లాంటి ఇప్పుడు యుద్ధాలు వస్తాయి, లేకుంటే ఆర్థిక యుద్ధాలు వస్తాయి, వాణిజ్య యుద్ధాలు వస్తాయి, సుంకాల యుద్ధాలు వస్తాయి. ఇవన్నీ ఇవన్నీ మన స్పీడ్ బ్రేకర్స్ లాంటివి. ఇవి అధిగమించుకుపోయే క్రమంలో కొంత ఆగిన అంటే సబర్కా పల్ మీఠారా అయితే అన్నట్టు ఆగడం కూడా మనం మంచిది అయింది అంటున్నాడు, అది మంచిది అవుతుంది అనుకుంటున్నాడు. అందుకని మూడో ఆర్థిక శక్తిగా ఎదగడం అతి త్వరలో సాధ్యం అవుతుంది. ఇది ఒకటి రెండు మనం ఎదగలేం, అది చాలా దూరం. అంటే ఆకాశానికి భూమికి ఉన్నంత తేడా ఉన్నది. చైనాతో కానీ అమెరికాతో పోటీ పడలేం మనం. అది పోటీ పడలేమంటే అశక్తులమై కాదు, అక్కడ టార్గెట్ అంత దూరంగా ఉంది. మనం పదిలో ఉంటే కూడా వందలో ఉన్నాం అనుకోండి, పదికి వందకి చాలా తేడా ఉంది కదా. పది నుండి పదిహేను ఇరవై ఉంటే దాటగల నమ్మకం ఉంటుంది, కానీ పదికి వందకి తేడా ఉంది కనుక మన ఆర్థిక స్థితిగతులకు వాళ్లకు చాలా తేడా ఉంది. అందుకని ఆ రెండింటిని దాటలేం. కానీ మూడోది అతి త్వరలో రెండు వేల ఇరవై తొమ్మిది లోపట్టే మనకు మూడో స్థానం చేరుకుంటాం అంటాం. నాలుగో స్థానం ఎప్పుడైనా ఎట్లయినా వచ్చినా రక్షణ రంగంలో కూడా రోజా గారు ఒక ఆర్థికమే కాదు, రక్షణ రంగంలో కూడా మనం బలంగా ఉన్నామంటే ఎప్పుడు కూడా బలవంతుడితో బలహీనుడు పోటీ పడడానికి కొంచెం జంకుతాడు. మన దగ్గర ఒక ఆయుధం ఉందనుకుంటే ఆయుధానికి భయపడైనా వాడు ఉంటాడు, కానీ ఆయుధమే లేదనుకున్నప్పుడు బలవంతుని మీద కూడా దాడి చేస్తారు. అందుకని రక్షణ శాఖ, రక్షణ పరంగా మనం బలవంతులం నాలుగో స్థానంలో ఉన్నాం దేశ ప్రపంచంలో. ఇప్పుడు ఆర్థిక రంగంలో నాలుగో స్థానంలో ఉన్నాం. మూడో స్థానానికి అతి త్వరలో ఎగబాకుతాం. ఇప్పుడు ఒకటి రెండు తక్కువ
మోదీ మాత్రం చాలా కాన్ఫిడెంట్గా ఒక విషయం చెప్తున్నారు, అతి త్వరలోనే ఒక వస్తువు ఇది ఇండియాలో తయారు చేయబడింది, this is made in India అనే చెప్పేటువంటి ఒక రోజు అతి త్వరలోనే ఉంది అని చాలా విశ్వాసంతో చెప్తున్నారు. అంటే అంత త్వరగానే ఆ రోజు వస్తుందంటారా? దానికి
వస్తుంది. అంటే నేనేమంటే ఆశపడడం తప్పు కాదు, అది ఎంత వేగం అవుతుంది అంటే. నేను చాలాసార్లు మోడీని విమర్శించాను, ఏమనంటే made in India, made in India, make in India అంటున్నాడు, కానీ దానికి తగ్గట్టుగా చేస్తలేడు, కొన్ని అనవసరంగా మనం దిగుమతులు చేసుకుంటున్నాం, మేడ్ ఇన్ ఇండియా పేరే కానీ అది నినాదంగా మిగిలిపోయింది అని గత పదకొండేళ్లుగా ఒకటి రెండు సార్లు నేను చురకలు అంటించాను, కాదంటలేదు. కానీ ఆయన అన్న మాటలో వాస్తవం ఏంటంటే కొన్నింటికి మనం విజయం సాధించాం. మోడీ పక్కన పెట్టండి, మన భారతదేశం చూసుకుంటే ఒక మాట చిన్న ఉదాహరణ చెప్తాను నేను. గతంలో అమెరికా ఈ క్రయోజెనిక్ ఇంజిన్స్ విషయంలో మనం చాలా ఆంక్షలు విధించింది.
మనకు ఏదైతే రాకెట్ మోటార్ రాకెట్ సైన్స్ లో మనకి ఇంజన్స్ పైకి వెళ్ళ వెళ్ళడానికి అవసరమైన రాకెట్లు పైకి తీసుకుపోవడానికి వెళ్ళడానికి ఉపగ్రహ నౌకలు ఉంటాయి కదా, వాటిలో ఈ ఇంజన్ మండించాలి. దీని విషయంలో మనకు అమెరికా తనదైన రీతిలో మనకు వాటి సాంకేతిక పరిజ్ఞానం మనకి ఇవ్వలే. ఇవ్వకపోవడం మేలైంది మనకు. ఇవ్వకపోతే ఏమైంది, ఆటోమేటిక్గా మనం నేర్చుకున్నాం. ఇవాళ నిన్న కాక మొన్న ఒక నాలుగు రోజుల క్రితం అనుకుంటాను నేను, అమెరికా ఉపగ్రహాన్ని మనం పైకి విడిచినాం మన సాంకేతిక పరిజ్ఞానంతో. వందల ఉపగ్రహాలను మనం శ్రీహరికోట నుంచి విడుస్తున్నాం. ఒకనాడు ఇదే అమెరికా మనకు ఆ పరిజ్ఞానం ఇస్తే, అది క్రయోజెనిక్ ఇంజిన్స్ ఇస్తే మనకు తెలివిమిత్తామని చెప్పి వాళ్ళు ఇవ్వలే. ఇవ్వకపోవడం వల్ల ఏంటంటే మనంతట మనం తెలుసుకొని దాన్ని తయారు చేసుకున్నాం, ఆ టెక్నాలజీని కనుక్కున్నాం. చాలా ఆయుధాల విషయంలో కూడా రోజు ఇంకో మాట చెప్తాను. ఇప్పుడు మన భారతంలో ఒక ఉదాహరణ ఉంది. ద్రోణాచార్యుడు నీకు విద్య నేర్పడం పొమ్మంటే ఏకలవ్యుడు ఏం చేసిండు, వాడంతలో వాడు నేర్చుకున్నాడు. ద్రోణాచార్యుడు ఆ ఒక రకంగా చెప్పండి, అర్జునుని ఓడించే శక్తి వచ్చింది కదా అని భయానికి బొటన వేలు గురుదక్షిణ అడిగి ఆయన వీక్ చేసిండు. నేను చెప్పిన మనం ఏకలవ్యుడు ఏమంటున్నాడు, అమెరికా లాంటిదేమో అర్జునుడు అనుకుందాం కొద్దిసేపటికి, అమెరికా కూడా కాదు వేరే టెక్నాలజీ కూడా ఆపేసింది మనకు. ఏంటి ద్రోణాచార్యుడు లాగా అమెరికా ప్రవర్తించింది, మనకి ఇవ్వని కనుక మనం ఏకలవ్య శిష్యులం కనుక, ఏకలవ్యులం కనుక మనం మనం మనదైన రీతిలో ఆ టెక్నాలజీ నేర్చుకొని ఇవాళ అమెరికా వాళ్ళు కూడా పోనీ వాళ్ళకి టెక్నాలజీ లేక కాదు రోజా గారు, అక్కడ ఒక ఉపగ్రహాన్ని పైకి పంపారంటే లక్ష డాలర్లు ఖర్చు అవుతుంది అనుకోండి. మన దగ్గర ముప్పై వన్ థర్డ్ ముప్పై వేల డాలర్లు మనం పంపగలుగుతున్నాం. అందుకని వాళ్ళ ప్రపంచంలోని చాలా ఉపగ్రహాలను మన శ్రీహరికోట నుంచి చూస్తున్నామంటే మనం అదే అదే పరిజ్ఞానాన్ని మనం సంపాదించుకున్నాం. వాళ్ళకంటే చౌకలో అంతరిక్షయానం చేయగలుగుతున్నాం, వాళ్ళకంటే చౌకలో అంతరిక్షంలో ఉపగ్రహాన్ని ప్రవేశపెడుతున్నాం, మన గొప్ప కదా. అందుకనే మోడీ ఆశపడడం తప్పు కాదు, దానికి తగ్గట్టుగా మన భారతదేశం రెండే, ఒకటి విద్య, రెండు ఆరోగ్యం, యువతకు ఉపాధి, ఈ మూడు కల్పిస్తే ఆ వారన్న దాన్ని చేరుకుంటాం. ఈ మూడిట్లలో ఎన్ని రోజులు మనం వెనక ఉంటామో అన్నిటికన్నా వెనకనే ఉంటాం. అందుకంటే ఆ మూడు కల్పించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి, కేంద్రంలో ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వాన్ని, ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ అని. అందుకని మనం ఆయన ఆశపడడం తప్పులేదు, ఆశ నెరవేరాలంటే నేను చెప్పినే చేసుకుంటూ పోవాలి.
Yes, thank you so much Rammohan Rao garu. Right, ఇది వాళ్ళ special debate. Stay tuned to Raj News.